సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
పదో తరగతి విద్యార్థులపై ఇంటర్ విద్యార్థులు విచక్షణారహితంగా దాడి చేసిన ఘటన చేర్యాల మండల కేంద్రంలోని తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల హాస్టల్లో గురువారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. దెబ్బల ధాటికి తట్టుకోలేక కొందరు విద్యార్థులు భయంతో వీధుల వెంబడి పరుగులు తీస్తూ పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. ప్రస్తుతం ఈ ఘటన తీవ్ర కలకలం సృష్టిస్తోంది. సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో 10వ తరగతి చదువుతున్న విద్యార్థులు వారి తరగతి గదిలో చదువుకుంటున్న సమయంలో అదే హాస్టల్లో ఇంటర్ చదువుతున్న కొంతమంది విద్యార్థులు అల్లరి చేస్తున్నారనే నెపంతో బెల్టులతో, కర్రలతో విచక్షణారహితంగా కొట్టడంతో దెబ్బలకు తట్టుకోలేక 10వ తరగతి విద్యార్థులు గోడ దూకి పరుగులు పెట్టారు. అనంతరం తల దాచుకునేందుకు సుమారు 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న చేర్యాల పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. అయితే ఈ ఘటనపై ప్రిన్సిపల్ అశోక్ బాబు స్పందించారు. 10వ తరగతి విద్యార్థులపైన కొందరు ఇంటర్ విద్యార్థులు దాడి చేసిన ఘటన నిజమేనని అన్నారు. ఘర్షణలో 10వ తరగతి విద్యార్థులు కొంతమంది గాయపడ్డారని తెలిపారు. దాడి చేసిన ఇంటర్ విద్యార్థులపై చర్యలు తీసుకుంటామని, వారిని కళాశాల నుంచి బయటకు లేదా వేరే కాలేజీకి పంపించడానికి ఉన్నతాధికారులకు నివేదిక పంపినట్లుగా తెలిపారు. ఘటన జరిగిన రోజు విధుల్లో ఉండి నిర్లక్ష్యం వహించిన నైట్ స్టే అధికారి కృష్ణమూర్తి, వాచ్మెన్ లక్ష్మణ్ కు మెమో జారీ చేసినట్లుగా తెలిపారు. అయితే ఈ ఘటన జరిగిన హాస్టల్ను రీజనల్ కోఆర్డినేటర్ నిర్మల సందర్శించారు. జరిగిన ఘటనపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. ఆమె మళ్లీ ఇలాంటి ఘటనలు హాస్టల్లో జరగకుండా చర్యలు చేపడతామని చెప్పారు.
మా వర్క్ మేము చేసుకుంటున్నాం. మాకు ముందే ప్రాజెక్టులు ఇవన్నీ ఇచ్చారు, చేసుకుంటాం. అవి చేసుకుంటా అంటే ఫస్ట్ ఒక అన్న వచ్చి చెప్పిండు ఆయన. ఆ తర్వాత మేము సైలెంట్గానే ఉన్నాం. తర్వాత హౌస్లో పోగానే క్లాస్లోనే అందరు పోయిన తర్వాత 5 మినిట్స్ ఆగమన్నారు. 5 మినిట్స్ అయిన తర్వాత అందరు ఇక డైరెక్ట్ స్కూల్ మొత్తం ఖాళీ అయిన తర్వాత 5 మినిట్స్ తర్వాత అన్న వచ్చి, అన్న పేరు వినయ్, అన్న వచ్చి ఏమన్నాడంటే మీరు అందరు హౌస్లో నడువురా అని అన్నాడు అన్న. అంటే కట్టెలు పట్టుకొని వచ్చిర్రు అన్న. వాళ్ళకి అసలు కట్టెలు పట్టుకొని వచ్చిర్రు మమ్మల్ని తీసుకొని.
ఎవరు వాళ్ళు? ఏ క్లాస్ వాళ్ళు వచ్చిన వాళ్ళు?
వాళ్ళు సెకండ్ ఇయర్ అన్న, సెకండ్ ఇయర్. వాళ్ళ హౌస్లో పోయిర్రు, హౌస్లో మమ్మల్ని తీసుకొని పోయిర్రు. 10 మినిట్స్లలో అందరినీ గ్యాదర్ కావాలని చెప్పిర్రు. అందరం గ్యాదర్ అయినాం. అందరం గ్యాదర్ అయిన తర్వాత ఏమైందంటే ఇక మమ్మల్ని చూసిర్రు, అందరినీ ఒక దగ్గర బ్యాక్ సైడ్ పోమని చెప్పిర్రు. ఇక మమ్మల్ని బర్ల కన్నా మనం కొట్టిర్రు అన్న. మరీ అంత మా పేరెంట్స్ కూడా కొట్టరు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.